లాస్ట్ వీడియోలో యూట్యూబ్ గురించి, రీల్స్ గురించి మాట్లాడతానని చెప్పాను కదా! ఈ వీడియోలో అది ఫిల్ఫిల్ చేద్దాము. నా పేజ్కి Mr Pr అనే పేజ్కి 10,000 ఫాలోవర్స్ ఉంటారు. అట్ the same time నేను ఇప్పుడు స్టార్ట్ చేసిన, నేను చేస్తున్న యూట్యూబ్ ఏదైతే ఉందో దానికి 811 సమ్ అంతమంది ఉంటారు filmmakerprకి. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఈ రెండు విషయాల్లో తెలిసే కంటెంట్ క్రియేషన్లో ఈ రెండు ఒక రెండు ప్లాట్ఫామ్స్, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ చాలామంది ఏంటంటే కంటెంట్ క్రియేటర్ అనేసరికి ఇన్స్టాగ్రామ్ చాలా ఈజీగా తీసుకొని స్టార్ట్ చేసేస్తున్నారు, కానీ యూట్యూబ్ చేయలేకపోతున్నారు. ఎందుకు అని ఆలోచించాను. కట్ చేస్తే ఇంకొక మ్యాటర్ ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్లో రెవెన్యూ రావడం అనేది అంటే షార్ట్ టైంలో ఫేమస్ అయ్యి కొలాబరేషన్స్ వస్తే తప్ప మనీ జనరేట్ అవ్వదు. యూట్యూబ్లో ఏంటి, ఎవరు కొలాబరేషన్ ఏమి ఇయ్యరు, మన యూట్యూబ్ ఛానల్ని మనం మానిటైజ్ చేసుకొని అమౌంట్ సంపాదించుకోవచ్చు. రెండిట్లో హార్డ్ ఉంది, కానీ మనకి ఇప్పుడున్న లైఫ్ టైంలో షార్ట్ ఎంజాయ్మెంటు, షార్ట్గా అన్నీ వచ్చేయాలి, త్వరగా కంప్లీట్ అయిపోవాలి, ఇలాంటి బాగా అలవాటు అయిపోయింది మన లైఫ్కి. ఇన్స్టాగ్రామ్ చాలా అట్రాక్ట్ అవుతున్నారు. నేను ఇది చెడ్డదని చెప్పట్లేదు, అది మంచిదని చెప్పట్లేదు. At the same time content creation వైపు వచ్చి మనీ సంపాదించుకోవాలనుకుంటే బెస్ట్ ప్లాట్ఫామ్ అయితే యూట్యూబే. యూట్యూబ్ చాలా బెస్ట్ ప్లాట్ఫామ్, కానీ కన్సిస్టెన్సీ, ఓపికతో కంటెంట్ని క్లారిటీగా ప్రజెంటేషన్ చేస్తే తప్ప యూట్యూబ్లో క్లిక్ అవ్వలేరు. ఇన్స్టాగ్రామ్ గురించి మాట్లాడితే ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ ఒక ట్రెండ్ అవుతున్న ఆడియో ఏదైతే ఉందో దానికి సంబంధించిన వీడియోలు స్లో మోషన్లోనో లేదంటే క్యాప్కట్ ఎఫెక్ట్లు వేసే పెడితే కనుక దానికి గ్రోత్ మంచిగా వస్తుంది, ఫాలోవర్స్ వస్తారు, అమ్మాయిలు అయితే ఇంకా బాగా వస్తారు. సో దానివల్ల మనకి రెవెన్యూ రాదు. అంటే ఇవి చాలామందికి ఐడియా లేదు. చాలామంది ఇన్స్టాగ్రామ్లోనే ఉన్నారు, ప్లాట్ఫామ్ అంతా ఇన్స్టాగ్రామ్లోనే ఉంది. The same time YouTube విషయానికి వచ్చేసరికి నేను పాజిటివ్ మాట్లాడుతున్నాను కాదు, కానీ నాకు సినిమా తెలిసినప్పటి నుంచి కూడా యూట్యూబ్ తెలుసు. నేను ఇప్పుడు వరకు చాలా ప్లాట్ఫామ్, టిక్ టాక్ అట్లాంటి చాలా ప్లాట్ఫామ్స్, ఎంటర్టైన్మెంట్ ప్లాట్ఫామ్ వచ్చినా అన్నీ ఫ్లాప్ అయిపోయినా కూడా నాకు తెలిసినప్పటి నుంచి యూట్యూబ్ మాత్రం స్థిరంగా అలానే నిలబడి ఉంది. సో యూట్యూబ్కి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అలానే ఇన్స్టాగ్రామ్ కూడా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. కానీ ఇన్స్టాగ్రామ్ కండిషన్స్ చాలామందికి తెలియదు, పట్టించుకోరు కూడా. ఎందుకంటే ఎవరు వీడియో పెట్టినా గుడ్లు మెల్ల మీన్స్ లక్ అంటారు కదా, అలాంటి లక్తో ఆటోమేటిక్గా గ్రోత్ వచ్చేస్తుంది. కానీ యూట్యూబ్ అలా కాదు, లక్తో పాటు కష్టపడాలి. ఒక ఫిల్మ్కి ఎంత పని చేయాలో అంత వర్క్ చేయాలి. ఒక చిన్న వీడియో కూడా స్క్రిప్ట్ ప్రిపేర్ చేయాలి, కంటెంట్ని ప్రాపర్గా తీసుకోవాలి, ఆ వీడియోలో మనం ఏం ప్రజెంటేషన్ చేస్తున్నామో క్లియర్గా ఇవ్వాలి. అట్ the same time దానికి ఇన్స్టాగ్రామ్ లాగా హుక్ అనేది ఏమి ఉండదు, యూట్యూబ్కి ఉండేది కంటెంట్ మాత్రమే. సో దీంట్లో చాలామంది లక్షలు ఇన్వెస్ట్ చేసి లాస్ అయిన వాళ్ళు ఉన్నారు, అసలు రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు యూట్యూబ్లో. ఎందుకు ఇది ఇట్లా అవుతుంది అంటే చిన్నది ప్లానింగ్ ప్రాపర్గా ఉండటం. యూట్యూబ్ ఆల్వేస్ దాని కంటెంట్ క్రియేషన్లో ఎక్కడ కూడా, దాని గైడ్లైన్స్లో ఎక్కడ కూడా నాకు 4K కెమెరాలతోనే షూట్ చేయండి అని కానీ, లేదా ఇంత వీడియో పెట్టండి అని కానీ ఎక్కడ ఏది చెప్పదు. లైక్ ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్కి రూల్స్ ఉన్నాయి. అంటే లైక్ 1 మినిట్ బిలోలోనే చిన్న షార్ట్ దాంట్లోనే క్లియర్గా ఉంది. షార్ట్లోనే మనకి క్లియర్ చేయాలి. అది చాలా హార్డ్ వర్క్ విషయం చెప్పాలంటే. ఒక ఫుల్ లెంత్ ఆఫ్ వీడియోలో చెప్పే వీడియోని 30 సెకండ్స్లో చెప్పాలంటే చాలా టాస్క్ అది. కానీ అదేంటి అంటే అక్కడ చాలా వాటికి కాపీ పేస్ట్ కంటెంట్. లైక్ ఎవరైనా ఒక ట్రెండింగ్ డ్యాన్స్ చేసినా దాన్ని అందరూ ఫాలో అవ్వడం. కానీ యూట్యూబ్కి వచ్చేసరికి క్రియేషన్. నేను రీసెంట్గా నాకు తెలిసిన ఒక ఇద్దరు పిల్లలు ఇన్స్టాగ్రామ్ చేసేటోళ్ళని నేను కలిసాను. వాళ్ళు రీసెంట్గానే స్టార్ట్ చేశారు. 4-5 వీడియోల్లో 4 మిలియన్ ఒకటేమో 1 మిలియన్ అట్లా వెళ్ళాయి. మంచి గ్రోత్ వచ్చింది. సో వాళ్ళు కూడా ఇంకేముంది ఇన్స్టాగ్రామ్లో మనం మిలియన్ సాధించాం కదా, యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనేసి అనుకున్నారు. అనుకున్న తర్వాత ఒక 1 వీక్ నుంచి చూస్తున్నాను వాళ్ళని. ఏమైందని అడిగాను. అడిగితే అసలు యూట్యూబ్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇన్స్టాగ్రామ్ అంటే చేసేమో వచ్చేసే కానీ అని అన్నారు. అలానే the same time నాకు తెలిసిన ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ ఉన్న 1 మిలియన్ ఫాలోవర్లు ఉన్న పీపుల్స్ ఇంక్లూడ్ అమ్మాయిలు కూడా యూట్యూబ్ని చేయలేకపోయారు. దానికి రీజన్ ఏంటంటే ప్లానింగ్. ప్లానింగ్ ప్రాపర్గా ఉండాలి. యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాం అంటే క్లియర్ ప్లానింగ్. మనం ఏం చేస్తున్నాం క్లియర్ ప్లానింగ్ ఉండాలి, ఒక టార్గెట్ ఉండాలి, మనం టార్గెట్ చేసే ఆడియన్స్ దీని గురించి క్లారిటీ ఉండాలి. యూట్యూబ్ గురించి క్లియర్గా నేను ఇంకొక వీడియోలో చెప్తాను. నేను ఈ వీడియోలో కూడా నేను కన్వే చేసే ఒక విషయం ఏంటి అంటే, నేను ట్యుటోరియల్ చెప్పట్లేదు. నేను నా లైఫ్ టైంలో నేను వెళ్ళే వేలో నేను నా ఛానల్స్ని ఎలా రన్ చేస్తున్నానో అది చెప్పాలనుకుంటున్నాను. సో నన్ను ఫాలో అయ్యి మీరు మీ ఛానల్ గ్రో చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం అంతే. సరే, ఈ విషయంలో ఇన్స్టాగ్రామ్ గురించి యూట్యూబ్ గురించి మాట్లాడాం కదా, ఇన్ డీటెయిల్స్ ఇంకా వేరే వీడియోలో మాట్లాడతాను. కట్ చేస్తే ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే నా ఫిల్మ్ మేకింగ్ జర్నీలో నాది ఏదైతే నివృత్తి ఆర్ట్స్ ఇండీ ఫిలిం ప్రొడక్షన్ చెప్పానో ఛానల్, దానికి సంబంధించి ఫస్ట్ కాస్టింగ్ కాల్ పెట్టడం జరిగింది. ఆ కాస్టింగ్ కాల్ వీడియో కూడా నాకు రియాక్ట్ అయ్యారు. సో వాళ్ళతో కలిసి నెక్స్ట్ ఫిలిం రెడీ చేస్తున్నాను నేను. నెక్స్ట్ స్టోరీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి నేను దానికి సంబంధించిన ఎవరైతే నాకు అప్రోచ్ అవుతారో ఆర్టిస్ట్ని తీసుకొని చేద్దామనేసి ప్లాన్ అని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో ప్రస్తుతానికి మన దగ్గర 6 స్క్రిప్ట్లు రెడీ అయిపోయి ఉన్నాయి. సో ఆ కాస్టింగ్ కాల్ అనే దాన్ని నేను పైన లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో కనుక కొత్తగా చూస్తే మీకు కనుక యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే, అది హైదరాబాద్లో ఉంటే కనుక మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఫస్ట్ నేను తీయబోయే ఫస్ట్ స్టోరీ వచ్చేసేసి దీని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఓన్లీ 2 క్యారెక్టర్స్, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక ఇద్దరు ప్రేమికులు, వాళ్ళ ట్రావెల్ ఎలా అయింది, వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఎలా కుదిరింది, వాళ్ళు కలిసిన ప్లేస్ ఏంటి ఇన్స్టాగ్రామ్ అనే ప్లాట్ఫాము. బట్ అదే ఇన్స్టాగ్రామ్లో ఇంకొకరితో అప్రోచ్ అయితే ఇంట్రెస్ట్ లేని ఒక అబ్బాయి ఎలా ట్రావెల్ అయ్యారు, వీళ్ళిద్దరు లాస్ట్కి ఎలా కలిసారు అనేది కథ. ఈ కథను నేను నెక్స్ట్ నివృత్తి ఆర్ట్స్ ఫిలిమ్స్లో చేయబోతున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ కాస్టింగ్ కాల్కి అప్రోచ్ అవ్వండి. కలిసి గ్రో అవుదాం, కలిసి shortfilms చేద్దాం, కలిసి యూట్యూబ్ వీడియోలు చేద్దాం, at the same time famous అవుదాం.